దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. నేను నీతో చెప్పినది నెరవేర్చువరకు నిన్ను విడవనని చెప్పగా, దేవుడైన యెహోవా యాకోబుకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. యాకోబు అను మాటకు అర్థము మోసగాడు. ఆదికాండము 25వ అధ్యాయం 22వ వచనం మనం చూసినట్లయితే, తల్లి గర్భంలోనే పెనుగులాడినటువంటి వారు ఏశావు యాకోబులు ఇద్దరు కూడా. ఆదికాండము 25వ అధ్యాయము 33వ వచనం కూడా మనం చూసినట్లయితే, యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా. ఇక్కడ చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చి జ్యేష్ఠత్వమును తీసుకున్నాడు. అలసి ఉన్నటువంటి తన యొక్క సహోదరునికి చిక్కుడుగాయల కూరనిచ్చి జ్యేష్ఠత్వం తీసుకున్నాడు యాకోబు. అంత మాత్రమే కాకుండా ఆదికాండం 27వ అధ్యాయం 27వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతనిని దీవించి ఇట్లా నేను. ఇక్కడ ఏశావును తండ్రి అయినటువంటి ఇస్సాకు ఆశీర్వదించుట కొరకు తనకిష్టమైనటువంటి వంటకంను తీసుకొని రమ్మని ఏశావుతో మాట్లాడడము తల్లి అయినటువంటి రిబ్కా వింటుంది. ఏశావు వేటకు వెళ్ళినప్పుడు తల్లి అయిన రిబ్కా యాకోబును పిలిచి తండ్రికి ఇష్టమైనటువంటి వంటకాన్ని నువ్వు తయారు చేసుకొని తీసుకొని రా, నీ యొక్క తండ్రి అయినటువంటి ఇస్సాకు ఏశావును ఆశీర్వదిస్తానన్నాడు కనుక నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్తుంది. తల్లి యొక్క మాటలను విన్నటువంటి యాకోబు వెళ్ళి తనకిష్టమైనటువంటి భోజనము తల్లి సిద్ధపరిచినప్పుడు తీసుకొని వెళితే తండ్రి అయినటువంటి ఇస్సాకు తన దగ్గర తనను ముద్దు పెట్టుకొని వాసన చూసి ఆశీర్వదిస్తున్నాడు. ఇస్సాకు యాకోబుతో మాట్లాడినప్పుడు స్వరము యాకోబు స్వరమే కానీ చేతులు ఏశావు చేతులు అని చెప్తున్నాడు. అక్కడ మోసకరమైనటువంటి ఆలోచనతో తల్లి చెప్పినటువంటి మాటలు విని తన అన్నకు ఏదైతే ఆశీర్వాదము తండ్రి ఇస్తానన్నాడో అట్టి ఆశీర్వాదంను తన యొక్క అన్న వస్త్రములను ధరించుకొని, ఏదైతే ఆ గొర్రె బొచ్చు ఉంటుందో ఆ బొచ్చుతో తన శరీరాన్ని అంటించుకొని తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రిని మోసం చేసి ఆశీర్వాదము తీసుకున్నటువంటి వాడు యాకోబు. అది మనం అదేవిధంగా యాకోబు 28వ అధ్యాయము 1వ వచనం కూడా చూసినట్లయితే, ఇస్సాకు యాకోబును పిలిచి నీవు కనాను కుమార్తెలో యువతను వివాహము చేసుకొనకూడదు అని లాబాను కుమార్తెలో ఒకదానిని వివాహం చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే యాకోబు ఏశావును మోసం చేసి తండ్రి దగ్గర నుంచి దీవెన తీసుకొని ఉన్నాడో, ఏశావు తన యొక్క తమ్ముడైనటువంటి యాకోబును చంపనుద్దేశించినప్పుడు తల్లి తన భర్త దగ్గరికి వెళ్ళి ఇస్సాకుతో చెప్తుంది, ఈ కనాను కుమార్తె వలన నేను విసిగి ఉన్నానని. ఇస్సాకు యాకోబుని పిలిచి తన మామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళి తన కుమార్తెల్లో ఒకదానిని పెళ్లి చేసుకోమని ఆజ్ఞాపించి తనను పంపించినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. యాకోబు తండ్రి మాట విని తాను బయలుదేరి వెళ్తున్నాడు. ఆదికాండం 28వ అధ్యాయము 10-11వ వచనంలో యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుచు ఒక చోట చేరి ప్రొద్దు గుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచి పోయినాడు అని చెప్తుంది వాక్యము. తండ్రి యొక్క మాటను విని లాబాను దగ్గరికి ప్రయాణమై వెలుచుండగా బెయేర్షెబా నుండి హారానికి వెళ్తున్నటువంటి మార్గంలో చీకటైన తర్వాత అతడు ఆ రాత్రి అక్కడ నిలిచి ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. నిలిచి ఉన్నటువంటి ఆ రాత్రి నిద్రించినటువంటి యాకోబునకు కల కన్నట్టుగా ఇక్కడ మనము చూస్తున్నాము. నిద్రించిన యాకోబుకు కలలో దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఇది, నేను నీతో చెప్పినది నెరవేర్చువరకు నిన్ను విడవను అని. యోబు గ్రంథము 25వ అధ్యాయము 4వ వచనం మనంలో చూసినట్లయితే, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు అని వాక్యము వివరిస్తుంది. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నీతిమంతుడు కాగలడు, అదేవిధంగా స్త్రీకి పుట్టినవాడు దేవుని దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడని. అదే రోమా పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో కూడా నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు అని దేవుని వాక్యము వివరిస్తుంది. యాకోబు మోసగాడు, చిక్కుడుకాయల కూరను తన అన్నకిచ్చి జ్యేష్ఠత్వము తీసుకున్నటువంటి వాడు, తండ్రిని మోసం చేసి దీవెనను పొందుకున్నటువంటి వాడు. తండ్రి తనను ఆశీర్వదిస్తున్నాడు ద్రాక్షరసంతో, తర్వాత ధాన్యముతో, తర్వాత ఆకాశపు మంచుతో, భూసారంతో, జనములతో తండ్రి తనను ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మోసగాడు యాకోబు జ్యేష్ఠత్వంను చిక్కుడుకాయల కూరతో తీసుకున్నాడు. అదేవిధంగా తండ్రిని మోసం చేసి దీవెన తీసుకున్నాడు. తన తండ్రిని మోసం చేశాడు, తర్వాత తన అన్న అయినటువంటి ఏశావుడు మోసం చేసి తండ్రి దగ్గరికి వెళ్ళి దీవెన పొందుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే ఆది కాండము మనము 30వ అధ్యాయం 27వ వచనంలో చూసినట్లయితే, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూసి తెలుసుకుంటునని చెప్పెను అని ఇక్కడ వాక్య భాగము వివరిస్తుంది. దేవుడు బెయేర్షెబా నుంచి హారానుకు ప్రయాణం వచ్చినటువంటి యాకోబుకు కలలో వాగ్దానము వచ్చి కలలో వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను అని. యాకోబును బట్టి లాబాను ఇక్కడ దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. యాకోబు మోసగాడే.
జ్యేష్ఠత్వంను చిక్కుడుగాయ కూరకు కొనుక్కున్నటువంటి అమ్మినటువంటి వాడు. అదేవిధంగా తన సహోదరుని మోసం చేసి తండ్రి చేత దీవెన పొందినటువంటి వాడు. కానీ దేవుడు యాకోబుకు దర్శనమిస్తున్నాడు. తండ్రి ఆశీర్వదించాడు, ధనధాన్యంతో, ద్రాక్షరసంతో, భూసారంతో, జనములతో ఆశీర్వదించాడు. అదేవిధంగా దేవుడు కూడా నేను నీతో చెప్పినది నెరవేర్చువరకు నిన్ను విడవను అని యాకోబును బట్టి దేవుడు లాబానును ఆశీర్వదించినట్లుగా కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ఎందుకు ఆశీర్వదించినాడు అని మనం చూసినట్లయితే ఆది కాండము 32వ అధ్యాయం 28వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి, ఇక కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాము. యాకోబు మోసగాడే, మోసంతోనే తన యొక్క అన్న యొక్క జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, మోసంతోనే తన అన్నకు రావాల్సిన ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు. కానీ తండ్రి ఆశీర్వదించాడు. తర్వాత దేవుడు కూడా తనను ఇక్కడ వాగ్దానం చేత బలపరుస్తున్నాడు. ఎందుకు అంటే అతడు దేవుడితో తర్వాత మనుషులతో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి. యాకోబు అని నీ పేరిక అనబడదు, నువ్వు ఇజ్రాయేలు అని దేవుడు అతన్ని ఆశీర్వదిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు అనేటువంటి పదానికి అర్థము దేవునితో పోరాడువాడు అని. తల్లి మన ఎక్కడ కూడా నీతిమంతుడు లేడు అని దేవుని వాక్యము బోధిస్తుంది. స్త్రీకి పుట్టినటువంటి వాడు శుద్ధుడు ఏ విధంగా కాగలడు అని వాక్యము బోధిస్తుంది. దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడని వాక్యము వివరిస్తుంది. అయినప్పటికీ కూడా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. ఎందుకంటే అతడు దేవుడితో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి. మన జీవితంలో కూడా మనము అనేకమైనటువంటి లేదా మనకు అనుకూలంగా మనం అనేకమైన పనులు చేయొచ్చు, మోసం చేయొచ్చు, పాపం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ దేవుడితో మనం నిత్యము కూడా యాకోబులాగా పోరాడేటువంటి వారంలాగా ఉండాలి. యాకోబు దేవుడితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడు. యాకోబు అనే పేరును మార్చుకుని ఇజ్రాయేల్గా దేవుడు ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. దేవునితో పోరాడినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాము. మనము మన జీవితంలో కూడా నిత్యము దేవుడితో పోరాడు వారమై ఉండాలి. ఎందుకంటే మనము శరీరంతోనూ ఆత్మతోనూ మనము పోరాడుచున్నాము. శరీరము బలహీనమే కానీ ఆత్మ సిద్ధమని దేవుని వాక్యము మనకు వివరిస్తుంది. మనము పాపం చేయొచ్చు, మోసం చేయొచ్చు, అతిక్రమం చేయొచ్చు, కానీ దేవుడితో నిత్యము కూడా పోరాడు వారమై ఉండాలి. దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. యాకోబును బట్టి దేవుడు లాబానును ఆశీర్వదించాడు. మరి నిన్ను నన్ను బట్టి ఎంతమంది ఆశీర్వాదంగా ఉంటారు, ఉండగలరు అనేది మనము ఆలోచించుకోవాలి. మన జీవితంలో మనం చేసినటువంటి ప్రతి పాపమును, ప్రతి ఒప్పందంను కూడా, ప్రతి అతిక్రమమును కూడా దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు, మనము దేవుడితో నిత్యము కూడా ప్రార్థించే వారంగా, పోరాడే వారుగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానము, నేను నీతో చెప్పినది నెరవేర్చువరకు నిన్ను విడువను అని. దేవుడు ఏదైతే చెప్పి ఉన్నాడో అది నెరవేర్చగలడు. నాడు యాకోబుతో, నేడు మనతో. తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు మన యొక్క దినములన్నీ కూడా దేవుని గ్రంథంలో లిఖితంలో అయినవి. దేవుడు మన ఎడల ఒక ప్రణాళికను, ఒక ఉద్దేశమును కలిగి ఖచ్చితంగా ఉన్నాడు. మన ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక, ఉద్దేశము నెరవేర్చబడాలి అంటే మనము నిత్యము దేవుడితో పోరాడు వారమై ఉంటున్నాము. నిత్యము దేవుడి సన్నిధానంలో మొరపెట్టే వారమై ఉండాలి. నిత్యము దేవుణ్ణి ఆనుకుని జీవించే వారమై ఉండాలి. మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచినటువంటి వ్యక్తి యాకోబు. యాకోబు ఇజ్రాయెల్గా మార్చబడినట్టుగా చూస్తున్నాము. యాకోబుని బట్టి దేవుడు లాబాన్ని ఆశీర్వదించినాడు. మనల్ని బట్టి అనేకులు కూడా ఆశీర్వాదము పొందుకునేలాగున దేవుడు మనకు సహాయం చేయలాగున దేవుడిచ్చినటువంటి వాగ్దానము నాడు యాకోబుతో, నేడు మనతో, నేడు నీతో చెప్పినది నెరవేర్చువరకు నిన్ను విడవనని మనతో చెప్పినది ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చబడుతుంది. కనుక దేవుని వాగ్దానము మన ఎడల నెరవేర్చబడలాగున మనము కూడా దేవుడితో నిత్యము ఆ దేవునితో పోరాడు వారమై ఉండాలి. దేవునితో మనము ప్రార్థన చేయు వారమై ఉండాలి. దేవునినే అంటుకొని నడుచుకున్నటువంటి వారంగా ఉండాలి. మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడిన వారుగా ఉండునట్లుగా మనము జీవించాలి. ఈ విధంగా మనము ఉండుటకు దేవుడు సహాయము చేయును గాక. ఆమేన్.